హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇక రఘురామ్ ఇంకా జానకి అయితే రామ వాళ్ళ ఇంటికెళ్ళి ఆద్య ఇలా ప్రవర్తిస్తుంది అని జరిగిందంతా చెప్తారు. నీకేమైనా తెలుసా, ఎందుకు అంతమాటలు ప్రభాష్ని కలుస్తుంది అని నిలదీస్తూ ఉంటారు. ఇక ఏమీ చెప్పలేక రామ ఏడుస్తూ అలా మౌనంగా ఉండిపోతుంది. మరో పక్కన ఆద్య తన గదిలో హాయిగా నిద్రపోతూ ఉంటుంది. ఇక అప్పుడే అక్కడికి శ్రీను వస్తాడు. శ్రీను వచ్చి ఇక తను ఒక పేపర్ పెన్ను తీసుకుని రాస్తూ ఉంటాడు. ఏమని అంటే, ఆద్య, నీ మీద కోపం మా అమ్మకి రోజు రోజుకి రెట్టింపు అయిపోతుంది. నువ్వు తప్పు చేశావు అని అంటుంది. దానికి తగిన ఆధారాలు కూడా చూపిస్తుంది. కానీ నువ్వు ఏ తప్పు చేయవని నాకు తెలుసు. కానీ నువ్వు నాకు నిజం చెప్పటం లేదు. నేను దగ్గరుండి నిన్ను బాధ పెట్టలేను. అందుకే నీ జీవితంలో నుంచి నేను వెళ్ళిపోతున్నాను. కనీసం నువ్వైనా హ్యాపీగా ఉండు అని ఒక లెటర్లో రాసి ఇక ఆ లెటర్ అక్కడ ఆద్య రూమ్లోనే పెట్టి ఇక ఆద్య నుదుటి మీద ముద్దు పెట్టి ఇక అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతూ ఉంటాడు శ్రీను. ఇదంతా తెలియలేని ఆద్య అయితే హాయిగా నిద్రపోతూ ఉంటుంది. మరి ఇప్పటికైనా నిజం తెలుస్తుందా, లేదా శ్రీను నిజంగానే ఇంట్లోంచి వెళ్ళిపోతాడా, లేదా ఎవరైనా చూస్తారా అనేది నెక్స్ట్ రివ్యూలో తెలుసుకుందాం.